తెరాస పార్టీ ఉద్యమకారులకు అన్యాయం చేసిందంటూ మూసాపేట్ తెరాస రెబెల్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన మల్లేష్ యాదవ్ అన్నారు. అనంతరం కూకట్పల్లి వై జంక్షన్ అంబేద్కర్ విగ్రహం వద్ద బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెరాస పార్టీలో మొదటి నుంచి పార్టీని నమ్ముకొని కష్టపడి పనిచేసిన వాళ్ళకి కాకుండా నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి పార్టీ టికెట్ ఇవ్వడం అన్యాయమని, తెరాస పార్టీ కష్టపడే వారిని గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కేసీఆర్ ఇంటి కాడికి తెచ్చుకుంటుంది. ఈ జెండా వయసు 16 ఏళ్ళు. నా కష్టం 20 ఏళ్ళు వెనకకి వెళ్ళిపోయిందన్న. ఒక్కసారి నేను ఏదైనా కంపెనీలో చేస్తుంటే నన్ను ఈఎస్ఐ పిఎఫ్ వస్తుండే, వెనకకు చూసుకుంటే 20 ఏళ్ళు వెనకకి వెళ్ళిపోయింది. అలాంటి నేను రోడ్డు మీద వచ్చిన ఈ దుర్మార్గులు, ఈ దొంగలు అందరూ ఈరోజు రాజ్యం వెళ్తూ ఫార్చునర్లో తిరుగుతున్నారు, సైరన్లు వేసుకొని తిరుగుతున్నారు కార్పొరేటర్. మా బతుకు ఇంతేనా? ఇంకా మేము సేవనే చేయాలన్నా మీ పార్టీకి? మా గురించి కేసీఆర్ సార్ పట్టించుకోడా? కేటీఆర్ సార్ పట్టించుకోడా? మాకు న్యాయం చేయడా? అంటే వాళ్ళకే చేస్తాడా? మాకు అసలు అర్హత లేదంటే చెప్పండి సార్, మేము రాము. 20 ఏళ్ళ రాజకీయంలో మేము పార్టీలో లేమనుకుంటాం. కానీ ఈ దుర్మార్గుడిని నాకు కృష్ణారావు గారు, కృష్ణారావు వచ్చి నాకు కక్ష సాధింపు చర్యలు చేస్తూ గత ఎన్నికల్లో అడ్డుకుండు, ఇప్పుడు రాకుండా నాకు మీద కక్ష సాధింపు చేస్తూ ఇప్పుడు రాకుండా ఆయన్ని అడ్డుకుంటుండు.
మీకు రాకుండా అడ్డుకున్నది ఎవరు?
ఆయనకు ఎంతవరకు న్యాయమో చూస్తా, ఇవాళ అయినా నేనా చూస్తా, నేను అన్ని చూస్తా. కానీ పార్టీ పరిస్థితి ఘోరంగా ఉంది, కనబడుతుంది అనుకుంటున్నాము. కేసీఆర్ సార్ గారు, కేటీఆర్ అన్న గారు, కూకట్పల్లిలో టీఆర్ఎస్ మొత్తం వెళ్ళిపోతుంది. మీరే చూడండి, వీడు చేసిన కథలు బీజేపీలలో కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నేను ఓను, ప్రాణం ఉన్నంత వరకు జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ. కానీ ఈ దుర్మార్గునికి బుద్ధి చెప్పే టైం వచ్చింది. వాని మీద మీరు చర్య తీసుకొని మీరు సస్పెండ్ చేయాలి. నాకు న్యాయం జరిగేంత వరకు నేను ఇక్కడే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నేను నిరాహార దీక్ష చేస్తా. నాకు మీరు న్యాయం చేయాలి. బాలాజీ నగర్ డివిజన్లో నాకు హక్కు లేదా? నేను అవతల డివిజన్ తీసుకొచ్చి నా డివిజన్లో పెడతారా? ఎంత న్యాయం సార్ మీకు? అంటే ఎమ్మెల్యే అంటే అయినా నడుస్తుందా? వేరే వాళ్ళకి ఇచ్చేది లేదా? తన మనుషులకే ఇచ్చుకుంటాడా? మాకు అర్హత లేదా అని నేను అడుగుతున్నా. మాకు న్యాయం చేయాలి కేసీఆర్ సార్, కేటీఆర్ అన్న. ఎమ్మెల్యే నిన్న వచ్చిందన్న, మీ ఎమ్మడి మేమున్నామన్న. ఆ రోజు జెండా పట్టుకునే వాళ్ళు లేకుండా మేము జెండా పట్టుకున్నాం, ఎక్కడెక్కడ తిరిగినాం, మేమున్నాం. ఈ రోజు మాకు ఇదే పరిస్థితి అన్న. న్యాయం జరిగే వరకు నేను పోరాడతా. నేను అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నేను ఇక్కడనే కూర్చుంటాను. మీకు న్యాయం చేయాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. న్యాయం జరిగేంత వరకు, న్యాయం జరిగేంత వరకు, న్యాయం జరిగేంత వరకు, న్యాయం జరిగేంత వరకు, న్యాయం జరిగేంత వరకు. తెలంగాణ! తెలంగాణ!